Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బ్రెడ్ రోల్ అండి. చేయడం చాలా ఈజీ. వర్షం పడుతుంటే చిటికలో చేసేసుకుని తినేయచ్చు, అంత బాగుంటుంది. ముందుగా రెండు పెద్ద పెద్ద బంగాళదుంపలు అయితే తీసుకుని వీటిని రెండు ముక్కల కింద అయితే చేసేసాను. మీకు ఇష్టమైతే ఇదే టైంలో పైనున్న చెక్కును కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే కుక్కర్లో వేసేసి ఒక 3 విజిల్స్ రప్పించా. 3 విజిల్స్ వచ్చేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత బంగాళదుంపల పైనున్న తొక్క అయితే తీసేస్తున్నాను. చాలా ఈజీగా ఊడైతే వచ్చేస్తుంది. ఇలాగే మనం తీసుకున్న రెండు బంగాళదుంపల పైన ఉన్న తొక్క అయితే తీసుకుందామండి. అదే పీల్ ఆఫ్ చేసేయాలన్నమాట. పీల్ ఆఫ్ చేసేసిన తర్వాత చూస్తే ఇలా ఉన్నాయి చూసారా. ఇప్పుడు మన అందరింట్లో అవైలబుల్గా ఉండే క్యారెట్ గ్రేడర్ తీసుకుని మనం ఈ బంగాళదుంపలు మెత్తగా ఉడికిపోయినాయి కదా, జస్ట్ నార్మల్గా క్యారెట్ని ఎలా తురుముతామో అదే విధంగా అయితే తురిమేద్దాం. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. ఇలా మొత్తం మనం తీసుకున్న రెండు బంగాళదుంపల్ని తురిమేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెడేద్దాం. వేరొక బౌల్ తీసుకుని మనం ముందుగా తురిమి పెట్టుకున్న బంగాళదుంపని అందులో వేసేసుకుందాం. అందులోని ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే 4 పచ్చిమిరపకాయలని సన్నగా తురుముకుని వేసుకుంటున్నా. అలాగే 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర తురుము, రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూను కారం, ఒక అర స్పూను మిరియాల పొడి, ఒక పావు స్పూను గరం మసాలా వేసేసి వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మన చపాతీ పిండి ఎలా ఉంటుందో అలాంటి కన్సిస్టెన్సీ అవుతుంది. ఇందులో మనం చుక్క నీరు కూడా యాడ్ చేయలేదు. సో ఇప్పుడు మన చపాతీ పిండి మిశ్రమంలా అయితే రెడీ అయిపోయింది కదా, దాన్ని మీకు నచ్చిన షేప్లో అయితే మీరు తీసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడైతే సిలిండ్రికల్ షేప్లో చేస్తున్నాను. మీరు రౌండ్గా తీసుకున్నా పర్వాలేదు. మనకి ట్రయాంగిల్, స్క్వేర్, రెక్టాంగిల్ మీకు నచ్చిన షేప్లో అయితే మీరు తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ బ్రెడ్ రోల్ అనేది. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న వాటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, చాలా సింపుల్గా అయితే ఈ స్నాక్స్ అయిపోతుంది. పిల్లలకైతే భలే నచ్చేస్తుందండి, అంత బాగుంటుంది. డిఫరెంట్గా ఎప్పుడు చేసేలా కాకుండా, సమోసాలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయాలనుకున్నప్పుడు ఇలా చేసి తీసుకోండి, చాలా బాగుంటాయి. నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి నాకు ఒక 16 బ్రెడ్ రోల్స్కి అయితే రెడీ చేసుకున్నాను. బ్రెడ్ రోల్స్ అన్నాం కదా, మరి బ్రెడ్ ఉండాలి కదా. సో బ్రెడ్ అయితే తీసుకున్నాను. నేను నార్మల్ మిల్క్ బ్రెడ్ తీసుకున్నారు. మీరు కావాలంటే ఈ ప్లేస్లో బ్రౌన్ బ్రెడ్నైనా తీసుకోవచ్చు.
ఇలా బ్రెడ్కి ఎడ్జెస్లో ఉన్న బ్రౌన్ పార్ట్ని అయితే కట్ చేసి అయితే తీసుకోండి. ఈ బ్రౌన్ పార్ట్ని మనం ఏం వేస్ట్ చేయక్కర్లొద్దు, మనం బ్రెడ్ గ్రామ్స్ కింద అయితే చేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు అది ఎలా చేయాలో చూపించట్లేదు, కానీ కట్ చేసేసి పక్కకు తీసేసుకుంటున్నా. ఇప్పుడు చూడండి, వైట్గా ఉంది కదా బ్రెడ్ అంతా కూడా. మొత్తం బ్రెడ్ అంతా కూడా ఇదే విధంగా కట్ చేసి అయితే తీసుకున్నానండి. చూసారా? ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్ తీసుకుని అందులో కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేస్తున్నాను. వేసేసి మన బ్రెడ్ని అందులో డిప్ చేసి అయితే తీసుకుందాం. ఇలా చేయడం వల్ల బ్రెడ్ చక్కగా ఆ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత రెండు అరచేతుల మధ్యలో పెట్టి ఒక్కసారి నొక్కబెట్టామంటే ఆ యాక్సెస్ వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు వాటర్ని పక్కకు తీసేసి మనం తీసుకున్న బ్రెడ్లో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని అయితే పెట్టేసుకుని నేను చూపిస్తున్న విధంగా అయితే రోల్ చేసేసుకోండి. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది, పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు ఇందులో అయితేని. సో ఎక్కడ బయటికి రాకుండా బాగా కవర్ చేసుకోండి. చూసారా, ఇలా కవర్ అయితే సరిపోతుంది. నేను చెప్పేంతసేపు పట్టలేదండి ఇది తయారు చేయడానికి. అంత ఈజీగా అయితే ఈ బ్రెడ్ రోల్స్ అయితే అయిపోతాయి. ఎప్పుడు సమోసానేనా అనే పిల్లలకి వర్షాకాలంలో సంథింగ్ స్పెషల్గా చేయాలనుకుంటే ఇది తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మొత్తం అంతా కవర్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మీకోసం అయితే మరొకటి చేసి చూపిస్తున్నానండి. కొద్దిగా వాటర్ తీసుకున్న గిన్నెలో మన బ్రెడ్ని అయితే వేసేసాం. వాటర్ అయిపోతే మళ్ళీ కొద్దిగా వేసుకోండి. ఎక్కువ వాటర్ వేస్తే కనుక బ్రెడ్ విడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకున్నాం. ఆ వాటర్లో ముంచిన బ్రెడ్ని ఒక్కసారి రెండు అరచేతుల మధ్యన స్వీజ్ చేసామంటే, నొక్కి పెట్టామంటే ఎక్స్ట్రా వాటర్ అనేది వచ్చేస్తుంది. అందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని అయితే పెట్టేసి ఎక్కడ గ్యాప్ అంటూ లేకుండా మనం క్లోజ్ చేసేసుకుందాం. ఇదే విధంగా మనం మొత్తం అన్నిటినీ కూడా తయారు చేస్తే అయితే తీసుకుందామండి. చూడండి, అన్నీ కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా కవర్ అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుని అప్పుడు మనం తీసుకున్న ఈ బ్రెడ్ రోల్స్ని అయితే అందులో వేసేద్దాం. ఓవర్లోడ్ చేయకండి, లో టు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేయండి. త్వరగా కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వరకు వేగదు. సో అందుకని చెప్పేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుందాం. నా గోల్డెన్ డైమండ్స్ అందరికీ కూడా ఇది చాలా చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే సింపుల్గా ఒక లైక్ అయితే చేయండి, నాకు అది మంచి బూస్టర్లా అయితే పనిచేస్తుంది. చూడండి, ఒక నిమిషం ఆగిన తర్వాత టర్న్ చేస్తే ఎటువంటి క్రాక్స్ లేకుండా చక్కగా అయితే వచ్చేస్తాయి బ్రెడ్ రోల్స్ అయితేని. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉన్నాయి. చూసారా? భలేగా ఉన్నాయి కదా! చాలా ఈజీగా టేస్టీగా అయితే అయిపోతాయి. 10 to 15 మినిట్స్లో ఫ్యామిలీ మొత్తానికి సర్వ్ చేసే ఈ బ్రెడ్ రోల్ రెసిపీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి, రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత పక్కకైతే తీసేసుకుందాం. చాలా ఈజీగా టేస్టీగా బ్రెడ్ రోల్స్ అయితే రెడీ అయిపోయి వేడివేడిగా తింటుంటే భలే ఉంటుంది. టమాటో కెచప్లో కానీ మయోనిస్ని లో కానీ డిప్ చేసుకు తింటే అద్భుత అనాల్సిందే, అంత బాగుంటాయి ఈ బ్రెడ్ రోల్స్ అయితే. తక్కువ టైంలోనే డిఫరెంట్ టేస్ట్తో మనకి చాలా బాగా నచ్చుతుంది ఇంట్లో అందరికీ కూడాని. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వేడివేడిగా ఆ బ్రెడ్ రోల్ని అలా సుతారంగా చూస్తే చూడండి, చుట్టూ కూడా చాలా పల్చగా ఉంది కదా, లోపల స్మూత్గా ఉంది, కరకరలాడుతూ లోపల భలే క్రంచీ టేస్ట్తో డిఫరెంట్గా ఉంది. టమాటా కెచప్లో కానీ మయోనీస్లో కానీ డిప్ చేసుకు తింటే చాలా చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.